అందరికీ నమస్తే. నా పేరు జాటోత్ కిషన్ నాయక్. నేను లంబాడి హక్కుల పోరాట సమితి ఎల్హెచ్పిఎస్ మరియు లంబాడి జేఏసీ తెలంగాణ రాష్ట్రం వీటికి ప్రతినిధిగా ఉన్నాను. మిత్రులారా, ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చే విషయం ఏంటంటే, ఈ వారం రోజుల క్రితమే కోయగోండు మిత్రులు ఉట్నూరులో సభ పెట్టి పదే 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 ఒక అబద్ధాన్ని పదిసార్లు చెప్తే నిజమైద్దని భావనను వాళ్ళు కలిగి ఉన్నారు. ఇది పూర్తిగా అబద్ధం. చెప్పిందే పదిసార్లు చెప్తే అబద్ధము ఎన్నటికీ కూడా సత్యం కాదు. ఆదివాసీ మిత్రులు, కోయగోండు మిత్రులు గుర్తుపెట్టుకోవాలి, ఒక అబద్ధాన్ని పదిసార్లు చెప్పినంత మాత్రాన అది నిజం కాలేదు. పదే పదే ఒకే విషయాన్ని ప్రతి మీటింగ్లోనూ చెప్తున్నారు. దాంతో మీరు సాధించేది ఏముండదు. మీరు ఈ విధంగా నెగిటివ్ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తూ పోతుంటే నష్టం జరిగేది మీకే. మీరు ఎంతమందినో మీకంత వాటా కోసం అడగండి, ఆ వైపుగా పోరాటం చేయండి, అప్పుడే ప్రజల మద్దతు మీకుంటుంది. కానీ ప్రతి చోట ప్రతిసారి పాడిందే పాడి ప్రజలను మభ్యపెడతామంటే, ముఖ్యంగా ఆదివాసీ బిడ్డల్ని మోసం చేస్తామంటే, ఈరోజు ఆదివాసీ బిడ్డలు కూడా మీ నాయకత్వం పట్ల, మీ యొక్క డిమాండ్ పట్ల వాళ్ళు కూడా ఆలోచిస్తున్నటువంటి విషయం గుర్తుపెట్టుకోండి. మిత్రులారా, మీరు చెప్తున్నట్టుగా అసలు మీకు ఏ రంగంలో అన్యాయం జరిగింది? మీకు విద్యారంగంలో అన్యాయం జరిగిందా? ఉద్యోగ రంగంలో అన్యాయం జరిగిందా? రాజకీయ రంగంలో అన్యాయం జరిగిందా? దేంట్లో అన్యాయం జరిగింది? ఏ విధంగా జరిగింది? మీ దగ్గర ఎలాంటి లెక్కలు ఉన్నాయా? మీరు ఏ మీటింగ్లోనైనా మీరు రుజువులు బయటపెట్టగలిగారా? ఫర్ ఎగ్జాంపుల్, విద్యారంగంలో మీరు వెనుకబాటు కలిగి ఉంటే దానికి కారకులు ఎవరు? లంబాడీలా? అసలు వెనుకబడి ఉన్నారా మీరు? వెనుకబడి ఉంటే దేంట్లో దేంట్లో వెనుకబడి ఉన్నారు? మీ శాతం ఎంత? మీరు ఎంతమంది ఉన్నారు? మిగతా వర్గాలు ఎంతమంది ఉన్నారు? మీరు ఉద్యోగాలలో వెనుకబడ్డం వెనుకబడ్డము లంబాడీల వల్ల మాత్రమే వెనుకబడ్డామని చెప్తున్నారు కదా. మీకు ఏ ఏ రంగాలలో ఉద్యోగాల్లో మీరు వెనుకబడి ఉన్నారో మీ శాతం ఎంత, మీ మీరు ఎంతమంది ఉద్యోగాల్లో ఉన్నారో మీరు బయట పెట్టగలిగారా? మీ దగ్గర లెక్కలు ఉన్నాయా? ఇప్పుడు ఇంతకాలం నుంచి మీరు మాట్లాడుతున్నారు కదా, ఎక్కడైనా లెక్కలు సేకరించారా మీరు? ఇప్పటివరకు ఆ పని ఎందుకు చేయట్లేదు? అలా చే అలా మీరు చేయట్లేదంటే మీ దగ్గర మీరు నిలబడని డిమాండ్లను ముందుకు తీసుకొస్తున్నట్టు. మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఉపాధ్యాయ రంగంలో తీసుకోండి, అసలు మీ జనాభా ఎంత, మీకు దక్కింది ఎంత? మీరు ఆ ఆ సమాచారం తీసుకోలేరా? ఎందుకు తీసుకోలేకపోతున్నారు అంటే మీ జనాభాకు మించి మీరు ఉద్యోగాల్లో ఉన్నట్టు లెక్క. గుర్తుపెట్టుకోండి, ఈ రాష్ట్రంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ముప్పై సంవత్సరాలుగా పోరాటం చేసింది. ఎందుకోసం పోరాటం చేసింది? ఎస్సీలలో మాదిగ మరియు మాదిగ ఉపకులాలకు అన్యాయం జరుగుతుందని లెక్కలతో సహా మందకృష్ణ మాదిగ గారు ఈ సమాజం ముందు పెట్టాడు. ఈ ప్రభుత్వాన్ని మెప్పించగలిగాడు, లెక్కలు చూపించగలిగాడు. అందుకే ఆలస్యమైన అతను విజయం సాధించగలిగాడు. మీ దగ్గర ఏం లెక్కలు ఉన్నాయి? మీరు వెనుకబడ్డట్టు, మీ ఉద్యోగాలు లంబాడులు మాత్రమే దోచుకున్నట్టు మీ దగ్గర ఉన్న లెక్కలు ఏంటిది? లెక్కలు చూపించకుండా, సాక్ష్యం చూపించకుండా మీరు మీ స్వార్థం కోసం కోయగొండు ప్రజల్ని మభ్యపెడుతున్నట్టు కాదా? ఖచ్చితంగా చెప్తున్నాం, మీ రాజకీయ దుర్బుద్ధిని కడుపులో పెట్టుకొని విషం చిమ్మితే నష్టపోయేది మీరే. మేల్కోమని నేను కోయగొండు ప్రజల్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఇప్పటికైనా కోయగొండులోని విద్యావంతులు ఆధారాలతో సహా బయటికి రండి. సమాజంలో ఉన్న మేధావులతో కూర్చోండి, వాస్తవ వాస్తవాల మీద మాట్లాడదాం. అంతేగాని అసత్య ప్రచారాన్ని పదిసార్లు చెప్తే ఈ సమాజం ఎన్నటికి కూడా ఒప్పుకోదు, ప్రభుత్వం అసలుకే ఒప్పుకోదు. మీరు హైకోర్టులోను సుప్రీంకోర్టులో వేశారు కదా, హైకోర్టులో ఏమైంది? మీరు వేసినటువంటి పిటిషను అది రాజ్యాంగ భద్రత లేదనే కదా కొట్టేసింది. తిరిగి మీరు సుప్రీంకోర్టుకి వెళ్ళారు, సుప్రీంకోర్టులో తేల్చనివ్వండి. మీకు ఎందుకు అంత ఆతృత? లంబాడ్ల డిమాండ్ సమంజసమైందా, కోయగొండ్ల డిమాండ్ సమంజసమైందా అనేది సుప్రీంకోర్టు తెలుస్తుంది కదా. మీరు అసత్య ప్రచారాలు ఎందుకు చేస్తున్నట్టు? అసలు వలస వస్తున్నది ఎవరు, వచ్చింది ఎవరు? మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు ఉండేది ఆదిలాబాద్ నుండి భద్రాచలం వరకు మీరు ఉండేది గోదావరి నది తీరాన. మీరు మైదాన ప్రాంతాల్లో లేరు. ఎందుచేతనంటే గోదావరి అవతల ఉన్నది ఛత్తీస్గఢ్, ఒరిస్సా, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర. ఆ ప్రాంతంలో ఎక్కువ జనాభా కలిగి ఉన్నది కోయగొండ్లు వాళ్ళు. అక్కడి నుంచి నది దాటుకొని వచ్చి తెలంగాణ రాష్ట్రంలో నది వెంబడి మీరు స్థిరపడ్డారు. అసలు వలస వచ్చింది మీరు. ఇప్పటికి కూడా వేల సంఖ్యలో గుత్తికోయలు వస్తున్నారు.
ఇది ప్రజలకు తెలియదా? ప్రభుత్వానికి తెలియదనుకుంటున్నారా? ఖచ్చితంగా తెలియపరుస్తాం. వీలైతే మిమ్మల్ని కూడా తెలంగాణ రాష్ట్రం నుండి ఖాళీ చేయించే పోరాటానికి కూడా మేము వెనకాడం. గుర్తుపెట్టుకోండి, వలసవాదులు ఎవరన్నా ఉంటే అది కోయగోండు వాళ్ళే. ఆదిలాబాదు, కరీంనగరు, వరంగల్లు, ఖమ్మం జిల్లాల్లో మకాం వేసింది, గోదావరి నది తీరాన మకాం వేసింది మీరు. అది ఎప్పుడన్నా రావచ్చు కాక, కానీ వాస్తవానికి ఈ రాష్ట్ర ప్రజలు కాదు మీరు. మీరు ఛత్తీస్గఢ్, ఒడిస్సా, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర ప్రాంతాల నుంచి తెలంగాణ తీర ప్రాంతాలకు వచ్చినటువంటి వాళ్ళు మీరు. నది వెంబడి స్థిరపడ్డ వాళ్ళు మీరు. ఖచ్చితంగా మిమ్మల్ని కూడా ఈ రాష్ట్రం నుండి ఖాళీ చేయించడానికి ఎంతో సమయం పట్టదు. ఆ వైపుగా మా పోరాటాన్ని ఆలోచించవలసిన అవసరం మాకు కూడా ఏర్పడుతుంది. ప్రజలు గుర్తించమని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.